ఏయ్ నా తొందరగా రా చూడ అందరూ. ఏం బదిలా తీసేసినావా?
స్వామి మీరేలే ఇంకా
జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో
రెండు చేతులు పట్టుకోమా.
నువ్వు తట్టు
బియ్యం చూపించు మా వాళ్ళకు.
ఇప్పుడు పెట్టు.
మూడు సార్లు వేసేయండి.
పెట్టు, పెట్టు పెట్టు.
పతి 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 వాళ్ళ కుటుంబ సభ్యులు అయిపోయి.
రేఖక్క ఇట్లా తిరుగు.
లేదబ్బా.
ఇంకా ఉన్నాయినా?
లేదు, కొన్ని కొన్ని వేసేసి మళ్ళీ సంచుల్లో వేస్తారు.
ఇవి కూడా అట్లే పెట్టేసి.
అమ్మ వాళ్ళకి ఏంటమ్మా, వాళ్ళ ముత్తైదు వాళ్ళు వస్తారు, ఊరు కోటి ఇచ్చి వాళ్ళ చేతులతో వేసారు.
అనుకునే అన్ని ఎక్కువకుండా
పట్టుకుంటుంది తట్ట పట్టుకుంటుంది. మీరు వేయండి, రెండు చేతులు వేయండి. బ్యాళ్ళు కూడా వేసేయండి. బ్యాళ్ళు ఒక స్ట్రిప్, బెల్లం ఒకసారి వేసేయండి. పట్లం పట్లం వేసేయండి. నీళ్ళండి వేసేయండి. అట్లా బెల్లం ఒకటి ట్రిప్ వేసేయండి. ఆ పక్క కూడా వేయండి. మూడు మూడు వేసేయండి. ఒకరికి ఒకరికి మూడు మూడు సార్లు.
మీరు సాయినాథ్ చెప్పండి, ఓం సాయి శ్రీ సాయి చెప్పండి.
చెప్పండి, తప్పులేదు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ
వేయండి, ఒకరికి మూడు మూడు సార్లు వేయండి.
ఓం సాయి శ్రీ సాయి
నువ్వేయమ్మా. వేసేయండి, తాంబూలం కూడా వేసేయండి. పండు పెట్టి వేయండి మా, దాంట్లో పండు పెట్టేయండి తాంబూలంలో. మా బెల్లం కానీ పండు కానీ పెట్టండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జై జై సాయి. బావా, అట్లే వరుస అట్లే పక్కనే ఉండాలి. అట్లే కొట్టు, అట్లే ఉంది, కొడుతురులే. ఆ, కాదు, వాహనం స్టార్ట్ చేసేటప్పుడు కొడతాం మేము, అట్లే ఉంది.
ఇంకా అందరూ పెట్టాలి.
నువ్వు అట్లే పట్టుకో తట్ట.
సైడ్ మళ్ళీ నువ్వు టీవీలో పడవు.
పడలేదులే.
నిలబడుకొని ఉండాలేమ్మా.
పోసేయండి.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, సద్గురు సాయి నమో. ఓం సాయి
ఫోన్ చేశా, పెట్టే బా, పెట్టే బా.
అన్నకి పెట్టు, రవీంద్ర దగ్గర
గుడి ఎక్కువనే.
పతినా పట్టుకో, ఆన్ చేయి.
అట్లే పోయింది మన బండి.
ఉంది కదా.
దాంట్లో కూడా బండి పోయింది. ఓయ్యా, ఇది మెయిన్. ఇరవై నాలుగు గంటలు సేవ చేసేవాళ్ళు మీరు. ఫస్ట్ ఇక్కడ ఎట్లయినా ఒకటి.
ఇక్కడ
ఎట్లయినా
ఏముంది, అన్ని బాబాకే.
గుడి ఎక్కువ. గుడి అంటే ఇదంతా బైకులన్నీ కనిపించింది.
ఏది అశోక?
దానా.
పట్టుకుంటా. ఏ బా.
హోటల్ దగ్గర నాన్న అన్ని కట్ చేసేస్తాడు.
పట్టుకో.
ఎడిట్ చేస్తానులే.
అంటే నీ మీద వచ్చేసి అప్పుడే పదిహేను దగ్గరికి వచ్చినారంట, నువ్వు రాలేదంట.
హరి ఆడవా? హరి ఆడవేమ్మా?
తీసినా అబ్బా నిన్ను కూడా. నిన్ను తీసిపోతే ఎట్లా? నువ్వే కదా ఈడ అంతా.
అమ్మా, బియ్యం ఉన్నాయట తేప లోపల.
హరి ఏమి అరే, నేను వచ్చినానప్ప అంటాను హరి ఇంకా.
అది ఇంకా నువ్వు
బాలాజీ వాడు.
బ్యాళ్ళు ఉన్నాయి.
ఇట్లా
ఇక్కడ ఒకసారి వేయండి సార్.
ఇంకోసారి కాదు, సార్తో ఓపెనింగ్ ఉంది కదా.
రా పదేనా, రా బాబు.
రండి రండి.
స్వామి రండి.
రా స్వామి, నువ్వు ఉందిరా. ఎందుకు నువ్వు ఉంటేనే మాకు ఏదైనా కానీ. ఓకే.
Okay sir.
Sainath Maharaj కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
జై జై జై. ఓం సాయినాథ్ మహారాజ్ కే, ఓం సాయినాథ్ మహారాజ్ కే, షిరిడి సాయినాథ్ మహారాజ్ కే,
లేదు, మీరు చేయండి, నేను చేశాను, మీరు తీసుకోండి చెప్పి.
మీరు చేయబోతున్నారు సార్, చేయబోతున్నారు.
సాయినాథ్ మహారాజ్ కే, సాయినాథ్ మహారాజ్ కే.
అయింది.
గ్లాస్ గ్లాస్ స్టీల్ గ్లాస్ చూడు. నమో నమః శ్రీ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, సద్గురు సాయి నమో.
నేను నీ ఫోన్ రౌండ్ పడింది ఏమయ్యా?
ఆ?
ఫోన్ రౌండ్ పడింది లైట్.
ఆ, పడింది సార్.
అందరూ ఒకసారి పడితే రౌండ్ పడింది కాబట్టి
ఓకే
మొత్తానికి మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాం. మాకైతే రౌండ్ ఫోన్ ఉంది కాబట్టి
పట్టుకోండి.
Thank you అందరికీ, సాయిబాబా ట్రస్ట్ వాళ్ళకందరికీ సంతోషం.
Okay sir.
బాబా ఆశీస్సులు
Thank you.
ఓం శ్రీ సాయినాథాయ నమః. గురు పౌర్ణమి మహోత్సవ సందర్భంగా ఈరోజు భిక్షాటన కార్యక్రమం స్టార్ట్ అయింది. మన గౌరవనీయులైన నల్లచెరువు స్టేషన్ ఆఫీసర్ లే కె లింగన్న గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభ ప్రారంభోత్సవం చేశారు. తర్వాత భిక్షాటన కార్యక్రమానికి సాంప్రదాయంగా వస్తున్న పద్ధతిగా ఇద్దరు భిక్షకులు ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి స్వామివారి చిత్రపటంతో పాటు ఉత్సవ విగ్రహంతో పాటు ఇంటింటికి వెళ్ళి ఊరేగింపుగా వస్తాము. కావున మీరు మీకు తోచిన విధంగా ధనధాన్య వస్తు రూపేణా మీరు సాయిబాబా వారి అన్నదాన మహోత్సవానికి గాను మీ తోచిన విధముగా సహకరించవలసిందిగా మండల ప్రజలకు మరియు సాయిబాబా భక్తులకు కోరడమైనది. ఓం శ్రీ సాయినాథాయ నమః.
దత్తసాయి సేవా సమితి అనే ఈ కమిటీ రెండు వేల ఏడు నుంచి రెండు వేల మూడులో ఏర్పడింది. అప్పటి నుంచి రిజిస్టర్ ఫర్మ్ ఇది. అప్పటి నుంచి కూడా స్వామివారికి గురుపౌర్ణమి కార్యక్రమం యథావిధంగా జరుపుతున్నాము. అదే సాంప్రదాయ విధంగా ఈరోజు పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు గురువారం నాపొద్దు స్వామివారి భిక్షాటన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది. ఈ భిక్షాటన కార్యక్రమం ముందు నల్లచెరువు పొరువీధుల్లో కూడా జరిపేవాళ్ళము. ఇప్పుడు అనివార్య కారణాల వల్ల అవన్నీ చేయలేకపోతున్నాం. కాబట్టి ఈ ఇప్పుడుండే పరిస్థితిలో మనము ఈ గుడి అందే చేసి పల్లెలకి వెహికల్ పంపించి ప్రతి ఒక్క పల్లెలోనూ భిక్ష సేకరించి, భిక్ష అంటే రైస్ అవి ఐటమ్స్ అన్నీ సేకరించి అవి తీసుకొని వచ్చి ప్రజలకి తర్వాత అన్నదానానికి ఉపయోగిస్తాము. అదేవిధంగా ఈరోజు స్టార్ట్ చేసి పది రోజులుగా ఈ కార్యక్రమాన్ని చేస్తాం. కాబట్టి భక్తులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తమ వంతు సహాయంగా ఇచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అనంతపూర్ కిమ్స్ సవేరా హాస్పిటల్ వారిచే ఈ కార్యక్రమం విధంగా అదేవిధంగా ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది దానికోసం అనేసి సేవ చేయడం అనేసి కదిరి వాసవి వనితా క్లబ్ వారు ఈ సేవా కార్యక్రమానికి పది మంది కదిరి నుంచి వచ్చారు. వారికి మా హృదయపూర్వక శుభావందనలు జరుపుకుంటూ ఇట్లా స్వాగతం సుస్వాగతం. ఇదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఈ గుడి అందు జరగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకైతేనేమి బాబా గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు జరుపుకుంటూ ధన్యవాదాలు జరుపుతున్నాము.